నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మొదటి ఆర్య సత్యం దుఃఖం. భగవానుడు అంటే భగవానుడు అని ఎవరిని పిలుస్తామంటే రాగద్వేష మోహాలను భగ్నం చేసిన వాణిని భగవానుడు అని పిలుస్తాం. తన బోధనల్లో దుఃఖం గురించి పై పై మాటల్లో కాకుండా దాన్ని మూల స్తంభంగా భగవానుడు బోధించేవాడు. జీవితమంతా దుఃఖంతో ముడిపడి ఉందని తెలిపాడు. ఈ ఆధ్యాత్మిక అంటే ధార్మికత అంటే దుఃఖం నుండి ముక్తుడవ్వడమే అని చెప్పాడు. దుఃఖ విముక్తికి సంబంధం లేని సిద్ధాంతాలు, రాద్ధాంతాలు, ఆది భౌతికత ఇవన్నీ అనవసరమని చెప్పాడు. దుఃఖం మరణంతో అంతం కాదని, సంసార చక్రంతో పాటు భవచక్రంతో పాటు జన్మ జన్మల వరకు సాగిపోతూనే ఉంటుందని భగవానుడి బోధనలు చెప్తున్నాయి. ఉదయవేళ విజ్ఞాన ప్రవాహం అంటే పుట్టే గిట్టే విజ్ఞాన ప్రవాహం మరణం తర్వాత కూడా మళ్ళీ భవం అవుతూ కొనసాగుతూ ఉండటం వల్ల సంసార చక్రం తిరుగుతూ ఉంటుంది. విజ్ఞానంతో పాటు దుఃఖ సంస్కారాలు కూడా విడవకుండా కొనసాగుతూ ఉంటాయి. కనుక దుఃఖం అనేది అంతం లేనిదిగా కొనసాగుతూ ఉంటుంది. దుఃఖం మామూలు దుఃఖంగా కాకుండా ప్రథమ ఆర్యసత్యమైన దుఃఖంగా తెలుసుకోవడానికి శీలం, సమాధి, ప్రజ్ఞలనే భగవానుడు తెలిపిన ఆర్య అష్టాంగ మార్గాన్ని స్థూలం నుండి సూక్ష్మం వరకు ధారణ చేయవలసి ఉంటుంది. భగవానుని పరిశీలనా శక్తి ఎంతో అద్భుతమైంది, సూక్ష్మమైంది. ఇంతవరకు ఎవ్వరూ గ్రహించలేని మనోధర్మాలను ఆయన గ్రహించి బోధించాడు. అందరూ సామాన్యంగా సుఖం అనుకున్న దానిలో కూడా దుఃఖం దాగి ఉందని ఆయన గ్రహించాడు. అహం దాగి ఉందని గ్రహించాడు. అయితే నిత్య జీవితంలో ఉన్న సుఖాలను కూడా ఆయన వివరించాడు. పాలీ త్రిపిటకంలో బుద్ధ భగవానుని ఉపదేశాలు ఇప్పటికీ యథాతథంగా ఉన్నాయి. సుత్తపిటకంలోని అంగుత్తర నికాయలో భగవానుడు ఈ విధంగా ఈ ఇంద్రియ సుఖాల గురించి తెలిపాడు. అవి అనిత్యమైనవని, నిత్య సుఖం కేవలం నిబ్బాణం మాత్రమే అని తెలిపాడు. ఆ సుఖాలు ఏంటి? ఒకటి గృహస్థు సుఖం, రెండోది భిక్షు సుఖం, ఇంద్రియ భోగ సుఖం, భోగ త్యాగ సుఖం, రాగ సుఖం, విరాగ సుఖం, భౌతిక సుఖం, అలాగే మానసిక సుఖం మొదలైనవి. అయితే ఇవన్నీ దుఃఖంలో భాగాలే. ఉన్నత సమాధి ధ్యానం ద్వారా లభించే ధ్యానాలు శుద్ధమైన అలౌకిక ఆధ్యాత్మిక స్థితుల్లో, అంటే సమాధి అంటే చిత్త ఏకాగ్రత అని అర్థం. ధ్యాన సమాధి ద్వారా లభించే అత్యున్నత మనోస్థితి అంటే ఎనిమిది ధ్యాన సమాధులు పొందవచ్చు.
మనం సాధారణంగా అనుకునే దుఃఖం లేశమాత్రమైనా ఉండదు ఆ ధ్యాన సమాధుల్లో. అంటే అక్కడ ఎటువంటి ఆలోచన లేని స్థితి వరకు తీసుకెళ్ళగలుగుతుంది ఆ సమాధి స్థితి. వీటిని పరిశుద్ధ స్థితులుగానో లేక పరిపూర్ణ అంటే పూర్ణమైన సమతా ధ్యానాలుగా చెప్పవచ్చు. ఆఖరుకు ఇవి కూడా దుఃఖంలో భాగమే అని మనకి భగవానుడు చెప్తాడు. మధ్యమ నికాయలో మహాదుఃఖ కంద సుత్తంలో ఇలా చెప్తాడు. అవి కూడా అనిత్యమైనవే, దుఃఖమే, పరిణామ ధర్మంలే, అంటే నిరంతరం మార్పుకి లోనయ్యాయి. ఇంకా ఇక్కడ దుఃఖం అనే పదాన్ని స్పష్టంగా ఉపయోగించాడు. ఇది సాధారణ అర్థంలో దుఃఖం కాక అనిత్యం అవ్వడం వల్ల దుఃఖం అంటే యథా అనిత్యం తం దుఃఖం. దుఃఖం అంటే ఏదో మనకి కోరుకున్నది జరగలేదన్నది అది ఒక రకమైన దుఃఖమే. కానీ నిజానికి ఈ శరీరం మనసు రెండు దుఃఖమే అని భగవానుడు స్పష్టంగా చెప్తాడు. ఎందుకంటే ఇవి అనిత్యమైనవి, నిత్యంగా ఉండవు, మార్పు చెందుతూ ఉంటాయి. ప్రకృతిలో లేకుంటే ప్రపంచ విశ్వంలో ధర్మాన్ని యథాతథంగా చూసేవాడు భగవానుడు. చూసిన దాన్ని యథాతథంగా వివరించేవాడు. ఆయన ఇంద్రియ సుఖాలకు సంబంధించిన మూడు విషయాలను చాలా స్పష్టంగా వివరించాడు. మొదటిది అస్సాద, రెండవది ఆదీవన ఆదీనవ, మూడవది నిస్సరణ. అస్సాద అంటే ఆస్వాదించడం. ప్రతి ఇంద్రియం దాని దాని విషయాలతో స్పర్శ జరిగినప్పుడు ఆకర్షణ కలుగుతుంది, ఆస్వాదించడం జరుగుతుంది. మనలోని సంజ్ఞా విభాగం బాగుంది అని విలువ కడుతుంది. దానికి అనుగుణంగా సంవేదనలు కలుగుతాయి. ఆ సంవేదనలు ఆస్వాదిస్తూ వాటి పట్ల ఆకర్షితులవుతారు. అయితే ఈ సంవేదనలు అనిత్యం కావడంతో మళ్ళీ మళ్ళీ వాటి కోసం వాటి ఉద్భవానికి కార కారణమనుకున్న ఇంద్రియ విషయాలపై తృష్ణ పెంచుకుంటాం. ఇదే ఆస్వాదంలోని దోషం. రెండోది ఆధీనవ అంటే ప్రమాదం అని అర్థం. ఒక వ్యక్తి ఒక వస్తువు మన స్పర్శలోకి వచ్చినప్పుడు వాటి పట్ల సంజ్ఞా విభాగం నిర్ణయించిన విధంగా సంవేదనల భాగం సం ఆ స్పందనల కారణంగా వాటి పట్ల ఆకర్షితమవుతాం. అంటే మనసులోని నాలుగు భాగాలు చెప్పుకున్నాం స్కందాల్లో చెప్పుకున్నప్పుడు. ఈ సంజ్ఞా భాగం ఏంటంటే అన్నిటికీ విలువ కడుతూ పోతుంది. ఆ తర్వాత వేదనా భాగం ఏంటంటే ఫీలింగ్ అనమాట. అది అన్ని రకాల ఫీలింగ్స్ని సుఖంగా అనిపించినా దుఃఖంగా అనిపించినా ఇవన్నీ కూడా ఫీలింగ్ మనసులోని ఒక భాగమే. అయితే ఈ సంజ్ఞ ఎప్పుడు పనిచేస్తుందో ఆ తర్వాత ఈ వేదన అనేది పనిచేయటం మొదలు పెడుతుంది.
ఈ స్పందనల కారణంగా వాటి పట్ల మనం ఆకర్షితం అవుతాం, మళ్ళీ మళ్ళీ చూసి ఆనందించాలనుకుంటాం. ఈ ఆస్వాదన అందరి అనుభవంలోనిదే. అయితే అనిశ్చిత ధర్మం వలన పరిస్థితులు మారి అవి దూరం అయినప్పుడు మనం ఆ సుఖం నుండి దూరం అవుతాం, దుఃఖపడతాం. దానికోసం ఏం చేయడానికైనా, అంటే శీలం తప్పడానికి, ధర్మం తప్పడానికైనా వెనుకంజ వెయ్యం, చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తాం. కనుక ఈ ఆస్వాదన ఇంకా ఆదీవన ఒక దుష్పరిణామానికి దారి తీస్తూ ఉంటుంది. దీన్నే ఆదీవన ఆధీనము అంటారు. ఇది కూడా మన అందరికీ అనుభవం అయిందే. అంటే ఎప్పుడైతే ఏదైనా వస్తువుని కానీ వ్యక్తిని కానీ మన ఇంద్రియాల ద్వారా స్పర్శించినప్పుడు, స్పర్శించడం అంటే ముట్టుకోవడం కాదు, కళ్ళతో రూపాన్ని చూస్తాము, చెవులతో శబ్దాలను వింటాము, ఇంకా నాలుకతో రుచిని తెలుసుకుంటాము, ముక్కుతో వాసన తెలుసుకుంటాము, శరీర స్పర్శతో మనం అన్ని రకాల అనుభూతుల్ని తెలుసుకుంటాము, అలాగే మనస్సులో రాగద్వేష మోహాలు అనే ఆలోచనలు తెలుసుకుంటాము. వీటి ద్వారా ఏవైనా సంపర్కంలోకి వస్తే వాటిని ఈ సంజ్ఞ అనే విభాగం విలువ కడుతుంది. ఇది మంచిది, ఇది చెడ్డది అని విలువ కట్టగానే మంచిది అనిపిస్తే మనకి సుఖమైన సంవేదనలు మన శరీరం పైన కలుగుతాయి. ఒకవేళ మీకు నచ్చని విషయం అయితే కనుక వెంటనే దుఃఖకరమైన సంవేదనలు కలుగుతాయి. సో ఈ సుఖ సంవేదనలు లేకపోతే దుఃఖ సంవేదనలు అంటే ఈ ఫీలింగ్స్ వెనకే పడిపోయి ఇది కావాలి కావాలి అని దుఃఖాన్ని ఇంకా పోగు చేసుకుంటూ ఉంటాము. ఆ ఫీలింగ్స్ కోసం ఏదైనా చేయడానికి వెనుకాడడు, అలా పాపకర్మలు చేస్తాడు. ఇది అందరికీ అనుభవంలోకి వచ్చేది. తర్వాతది నిస్సరణం అంటే బయటపడటం. ఎప్పుడైతే స్పర్శ వల్ల కలిగిన సూక్ష్మ సంవేదనలు ఆస్వాదిస్తూ ఉంటామో అది ఆదీవనానికి దారితీస్తుంది. కానీ ఈ సూక్ష్మ సంవేదనలను మనం సమతతో, సాక్షి భావంతో గమనిస్తూ వాటి పట్ల ఉపేక్షా భావన కలిగి ఉండడాన్ని నిస్సరణం అంటారు. సంవేదనల పట్ల ఉపేక్షతో ఉంటే బాహ్య కారణమైన ఈ అంటే ఆ ఇంద్రియ విషయాల పట్ల అనాసక్తత కలుగుతుంది. ఆ విషయంతో కలిగే బంధం నుండి విముక్తి కలుగుతుంది. ఈ మూడు జీవితంలో ప్రతి సుఖానికి సంబంధించినవే. కాబట్టి దుఃఖం ఆశావాదానికి కానీ నిరాశావాదానికి కానీ సంబంధించింది కాదు. జీవితాన్ని నిష్పక్షపాతంగాను పూర్ణంగాను అర్థం చేసుకోవడానికి గాను దానికి చెందిన సుఖ దుఃఖాలకు ఇంకా కష్ట నష్టాలకు సంబంధించింది.
వాటి ముక్తికి సంబంధించింది. దీని గురించి భగవానుడు ఇలా చెప్తారు. భిక్షువులారా, ఎవరైతే శ్రమణ బ్రాహ్మణులు నిష్పక్షపాతంతో ఇంద్రియ భోగాల ఆస్వాదాన్ని ఆస్వాదంగాను, వాని ఆధీనతను ఆధీనవతనుగాను, వాటి వాటి నుండి నిస్సరణాన్ని నిస్సరణంగాను అనుభూతి పరంగా అర్థం చేసుకున్నట్లయితే వారు ఇంద్రియ భోగ లాలసతను పూర్తిగా తెలుసుకోవడానికి, మరొకరి ఉపదేశించడానికి, విన్నవారు వాటిని అర్థం చేసుకోవడానికి సాధ్యమవుతుంది. అయితే దుఃఖాన్ని మూడు కోణాల నుండి చూడవచ్చు. మొదటిది సాధారణ దుఃఖంగా అనుకునే దుఃఖం, రెండవది పరివర్తనశీలం వల్ల కలిగే దుఃఖం, అంటే మొదటిది దుఃఖ దుఃఖత అంటారు, రెండవది విపరిణామ దుఃఖత అంటారు, మూడవది సంస్కార దుఃఖం అంటే భవ సంసార దుఃఖత అని చెప్పవచ్చు. ప్రపంచ వ్యాప్తంగా అందరూ దుఃఖమేనని ఒప్పుకునేటువంటి బాధలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే జాతి అంటే పుట్టుక, రెండోది జర అంటే ముసలితనం, వ్యాధి అంటే అనారోగ్యం, అలాగే మరణం, ప్రియమైన వారితో వియోగం, అప్రియమైన వారితో సంయోగం అంటే ఇష్టం లేని వారితోటి కలవడం, కోరింది పొందలేకపోవడం బాధ, పీడ, నిరాశ మొదలైన అన్ని దేహ సంబంధమైన మానసిక సంబంధమైన దుఃఖాలన్నీ కూడా సాధారణ దుఃఖాలు అంటే దుఃఖ దుఃఖత అని చెప్పవచ్చు. ఇందాక చెప్పుకున్నాం దుఃఖాన్ని మూడు కోణాల నుండి చూడొచ్చు అని. ఇది ఒక కోణం. అలాగే సుఖాన్ని ఇచ్చే ఏ అనుభూతి శాశ్వతం కాదు. నేడు కాకపోతే రేపు అవి మారిపోతాయి. ఈ పరిణామశీలత బాధను, దుఃఖాన్ని, అసంతృప్తిని కలిగిస్తుంది. ఈ ఆటుపోట్ల వల్ల అంటే పరివర్తనశీలత వల్ల కలిగే దుఃఖమే విపరిణామ దుఃఖం, అంటే మార్పు చెందుతుంది, పరివర్తన చెందుతుంది. దుఃఖాన్ని పై విధంగా అర్థం చేసుకోవడంలో ఏ కష్టం ఉండదు, ఎందుకంటే ఇవి స్థూలమైనవి కనుక. దీనిని నిత్య జీవితంలో అందరూ అర్థం చేసుకోవడం తేలిక. కానీ మూడోదైన ఈ సం సంకార దుఃఖం ఇది చాలా సూక్ష్మమైంది. దుఃఖ ఆర్యసత్యంగా అర్థం చేసుకోవడానికి విశ్లేషణాత్మకంగా దీన్ని తెలుసుకోవడం చాలా అవసరం. ఇందుకు గాను నేను, నాది, వ్యక్తి, జీవి, ఆత్మ అనే వాటి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. దేనినైతే మనం నేను లేకపోతే వ్యక్తి లేకుంటే జీవి లేకుంటే ఆత్మ అని అనుకుంటూ ఉంటామో అది నిరంతర పరివర్తనశీలమైన అంటే మార్పు చెందేటువంటి మనశ్శరీరాల అంటే మనసు ఇంకా శరీరాల సమ్మేళనం వలన కలిగే భ్రాంతి మాత్రమే. ఈ మనశ్శరీరాలను అంటే నామస్కంధాలను పంచస్కంధాలుగా విభజించి తెలుసుకోవచ్చు. భగవానుడు ఇలా చెప్తాడు, సంకీర్తేన పంచ ఉపాదాన స్కంద దుఃఖ. అంటే సంక్షిప్తంగా చెప్పాలి అంటే ఈ పంచ ఉపాదాన స్కంధాలన్నీ దుఃఖమే అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే భగవానుడు చాలా చోట్ల చెప్పాడు, ఈ శరీరం ఇంకా ఈ మనసు రెండు దుఃఖమే. వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకుంటే మొదటి ఆర్య సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం. అలా కాకుండా దుఃఖమేమి లేదు, నేను సుఖంగా ఉన్నాను, ఇది దొరికితే నాకు సంతోషం, అది దొరికితే నాకు సంతోషం అంటే ఇంకా ఆ మోహంలో ఉన్నట్టుగానే అర్థం చేసుకోవాలి. ఈ శరీరం మార్పు చెందుతుంది, అలాగే ఈ మనస్సు కూడా ప్రతి క్షణం మార్పు చెందుతుంది. అనిత్యమైనవి అనిత్యమైనవన్నీ కూడా దుఃఖ కారణాలే. అయితే మనలో ఆవరించి ఉన్న చెడ్డ ఆకాశం, ఆకాశం మన మనశ్శరీరాల అంతటా ఉన్న ఖాళీ ప్రదేశం అన్నమాట. ఆ ప్రదేశం అంతా చెడుతో ఆవరించి ఉంది, అది దుఃఖం. ఇంకా ఈ నామరూపాల పంచస్కంధాల సమ్మేళనం అంటే ప్రాణి అనగా ఈ ఐదు రకాల స్కంధాలతో తయారైంది. ఒక రూపస్కంధం అయితే మరోది నాలుగు స్కంధాలు మనసుకు సంబంధించినవి. అవి విజ్ఞాన స్కంధం, సంజ్ఞాస్కంధం, వేదనా స్కంధం, ఇంకా సంస్కార స్కంధాలు. రకరకాల ప్రాణుల్లో ఉన్నవి పంచస్కంధాలే. విజ్ఞాన స్కంధం ఇంద్రియ విషయాలన్నిటినీ ఇది తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న విషయాలను ఈ సంజ్ఞాస్కంధం అనేది విలువ కట్టి అవి తనకు ఇష్టమా లేక అయిష్టమా అన్న దానిని గుర్తిస్తుంది. అలా విలువ కట్టినప్పుడు ఇష్టమైన విషయం అయితే ఇంకా కావాలి కావాలి అన్న రాగ తరంగం, అయిష్టమైనది అయితే వద్దు వద్దు అన్న ద్వేష తరంగం ఈ వేదనా స్కంధంలో జాగృతమవుతుంది. ఈ వేదనా తరంగం ఆధారంగా ఇష్టమైన విషయాల పట్ల రాగ సంస్కారాలు, అయిష్టమైన విషయాల పట్ల ద్వేష సంస్కారాలు, ఇష్ట అయిష్టాలు తెలుసుకోలేని విషయాల పట్ల మోహ సంస్కారాలు తరే తయారయ్యి చిత్తంలో కొంతసేపు ఉండే తర్వాత అవి అంతర్చిత్తంలో సంచితమైపోతాయి. అయితే ఈ పంచస్కంధాల గురించి ఒక ఉపమానం చెప్పడం జరిగింది భగవానుడు. ఆ సుత్తా గురించి మనం రేపు చెప్పుకుందాము. ముఖ్యంగా ఈ దుఃఖానికి సంబంధించిన అరియ సత్యాన్ని మనం సరిగ్గా అవగాహన చేసుకుంటే మిగతా అరియ సత్యాలు తప్పకుండా మనకి అర్థమవుతాయి. అంటే ఉన్నదంతా దుఃఖమే, అలాగని దుఃఖమే అని ఏడుస్తూ కూర్చోమని కాదు ఇక్కడ అర్థం. ఉన్నదంతా దుఃఖమే అంటే ప్రతి క్షణం మార్పు చెందుతుంది కాబట్టి అది దుఃఖాన్ని కారణమవుతుంది అని తెలుసుకోవాలి. అంటే మోహాన్ని వదిలిపెట్టి మనం ఫస్ట్ ఈ దుఃఖాన్ని యాక్సెప్ట్ చేయాలి. సో అందుకోసం ఈ ఆర్య సత్యాలను మనం ఎప్పుడైతే సరిగ్గా అనుభూతి పరంగా అవగాహన చేసుకుంటామో అప్పుడు మిగతా ఆర్య సత్యాలు కూడా స్పష్టంగా అర్థమవుతూ పోతాయి. అంటే మనకి కావాల్సిన విషయాలు ఉన్నా కానీ అప్పుడు కూడా ఈ దుఃఖం అనేది అనుభవంలోకి వస్తూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి నేను ఈ విషయాన్ని పొందితే సంతోషంగా ఉంటాను అనుకుంటాడు. కానీ ఆ విషయాన్ని పొందిన తర్వాత కూడా అతడు సంతోషంగా ఉండడు. ఎందుకంటే అవి పరిణామం చెందేవి కాబట్టి. సో దుఃఖాన్ని ఫస్ట్ స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.